అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, Kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. యాక్చువల్గా ఈరోజు కూడా చాలా చాలా కొన్ని కొన్ని కొత్త కలెక్షన్స్ వచ్చినాయి. అలాగే అవి మనకి రోజువారీ ఉపయోగపడేవి. అందులో కూడా కొన్ని యూనిక్గా ఉన్న కలెక్షన్స్ కూడా వచ్చినాయి. సో అవన్నీ చూపిస్తాను, చూపించి వాటి యొక్క వివరాలు కూడా అందిస్తాను. ఇంకోటి ప్రైజెస్ విషయం చూస్తా. ప్రైజెస్ విషయం ఏంటంటే మెయిన్ యాక్చువల్గా వీడియో లెంత్లు అవుతూ ఉంటే సైజులు ఒక్కోసారి నాకు కొలతల గురించి చెప్పడం టైం సరిపోవట్లేదు. ఎందుకంటే ఒక్కొక్క వీడియో మీ డ్యూరేషన్ చూస్తే 22 నిమిషాల పైనే పడుతుందండి. సో ప్రైజెస్ అంటారా, యాక్చువల్గా ఇది హోల్సేల్ ప్రైజెస్ కదా. ఇంకోటి ఏ రోజుకు ఆ రోజు రేట్లు మారుతూ ఉంటాయి. సో మీరు ఏ రోజు ఎప్పుడు కొనాలనుకుంటే అప్పుడు ఒకసారి బిఫోర్ చెక్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే ఇవి నిలకడగా ఉండవు ప్రైజెస్ అనేది. సో ఈ రోజు ఉన్న రేట్ రేపు ఉండదు, రేపు ఉన్న రేటు ఎల్లుండి ఉండదు కాబట్టి. సో ఇది స్క్రాప్ మెటల్స్ ఎప్పుడో అప్ అండ్ డౌన్ ఉంటుంది కాబట్టి. సో మీరు ఎప్పుడైతే ఏదైనా ఐటమ్ మీరు ఏమైనా కొనాలనుకున్నా, బుక్ చేసుకోవాలనుకున్నా, సో మీరు అప్పుడు ఆ రోజు రేటు మీరు మెసేజ్ పంపిస్తే ఆ రోజు రేట్ ఎంత ఉందో అంత మీకు ఇన్ఫర్మేషన్ అనేది రేట్ షేర్ చేయటం అనేది జరుగుతుంది. సో ఇంకా మన ప్రోడక్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాము. సో నేను మొట్టమొదటిగా చూపిస్తుంది వచ్చేటప్పటికి నిత్య పూజకి మన ఇంట్లో కాపర్ విష్ణు పాదాలు అనమాట. యాక్చువల్గా మనకి గయా క్షేత్రంలో స్వామివారి యొక్క పాదాలకే కదా అక్కడ విగ్రహం అనేది ఉండదు, స్వామివారి పాదాలకే అభిషేకం అవి చేస్తూ ఉంటారు. సో శ్రీచరణ్ అంటే స్వామి విష్ణు చరణ పాదాలు, యాక్చువల్గా చరణ్ పాదాలు, ఆయన పాదాలు అనమాట. ఈ పాదాలు ఇంట్లో ఉంటే ఎంతో ఎంతో చాలా చాలా మంచిది. అంటే నేను చెప్పడం కాదు, చాలామంది పుస్తకాల్లో చెప్పారు, అలాగే పూర్వీకులు చెప్పారు. అది కూడా ఈ పాదుకలు అనేది ప్యూర్ రాగితో చేయబడింది. యాక్చువల్గా కొన్ని కొన్ని మంది ఏంటంటే మెటల్ కోటింగ్లో వస్తున్నాయి, కానీ ఇది ప్యూర్ కాపర్తో చేయబడిన విష్ణు పాదాలు. ఈ విష్ణు పాదాలకి చాలా చాలా యాక్చువల్గా ప్రాముఖ్యత ఉంది. అలాగే చాలా మహిమలు కూడా ఉన్నాయి. దీని గురించి కథలు కూడా ఉన్నాయి. నేను కథల పరంగా చెప్పమంటే కొంచెం చిన్నగా చెప్పేస్తానండి. యాక్చువల్గా విష్ణుమూర్తికి కాపర్ అంటే బాగా ఇష్టం, రాగి అంటే బాగా ఇష్టం. అలాగే ఆయనకి రాగి పాత్రలో నైవేద్యం పెట్టిన, రాగి పాత్రలో మనం తీర్థం ఇచ్చేటప్పుడు రాగి పాత్రలో తాగినా ఆయనకి చాలా చాలా ఇష్టం అంట. అలా రాగి పాత్ర, రాగి లోహం ఎందుకు ఇష్టం అంటే యాక్చువల్గా ఆయనకు వచ్చేటప్పటికి గుడాకేశుడు అనే రాక్షసుడు ఒక గొప్ప విష్ణుభక్తుడు. పేరుకు రాక్షసుడైనా కూడా జన్మ రాక్షస జన్మైనా కూడా గొప్ప విష్ణు భక్తుడు. సో దగ్గర దగ్గర 16,000 సంవత్సరాలు విష్ణుమూర్తి కోసం తపస్సు చేయటం, అలాగే విష్ణుమూర్తి ఆయనకి విష్ణుమూర్తి ఆయనకి ప్రత్యక్షమయ్యి ఏం కావాలి వరం అని కోరుకోమంటే రాక్షసుడైనా కూడా భోహాలకు అంటే భోగాలు కోరుకోకుండా నాకు నీ పాద సేవ చేసుకునేటట్టు, అలాగే కొన్ని వేల సంవత్సరాల వరకు నీ పాద సేవలో ఉండి తరించేటట్టు వరం కోరుకుంటాడు. అలాగే సృష్టి ధర్మం ప్రకారం చనిపోవాలి కాబట్టి జన్మ ఎత్తిన తర్వాత నాకు మరణం అనేది నీ యొక్క విష్ణు చక్రం అనేది నా మీద ప్రయోగించడం వల్లే నేను చనిపోవాలని కోరుకుంటాడు. సో దాని ప్రకారమే విష్ణు భక్తిలో కొన్ని వేల సంవత్సరాలు ఆయన అలాగే బతుకుండి ఇంకా ఆయన జన్మ అంటే అంతరించి ఇంకా ఆ కాలం తీరిపోయేటానికి విష్ణుమూర్తే సుదర్శన చక్రం ద్వారా అతన్ని సంహరించడం జరిగింది ఆ రాక్షసుడిని. సో ఆ రాక్షసుడు చనిపోవటం వల్ల ఆ రాక్షస శరీరం అంతా రాగి లోహం కింద మారిందంటారు. యాక్చువల్గా ఇది ఒక కథ. సో అందుకనే విష్ణుమూర్తికి అతి ప్రియమైన రాక్షస భక్తుడికి కోరిక మేరకు అలాగే ఆయనకి ఏదైతే రాగి పాత్రలో మనం నైవేద్యం పెడతామో దానికి చాలా చాలా ప్రీతి చెందుతాడని పురాణ గాథల ద్వారా మనకు తెలుస్తుంది. అలాగే కొన్ని దోష నివారణలు అంటే బుధగ్రహం బాగానున్నప్పుడు కొంతమంది రాగి దానం చేయమంటారు. అలాగే రాగికి బుధగ్రహానికి విష్ణుమూర్తి అధిపతి కాబట్టి బుధ సూర్యగ్రహాలకి యాక్చువల్గా ఏదైనా సమస్యలు ఉన్నా కూడా రాగి పాత్రలో రాగి దానం చేయటం కానీ, రాగితో చేసిన యంత్రాలు కానీ, లేకపోతే రాగి కడియాలు కానీ ధరించమని చెప్తూ ఉంటారు. సో అందుకనే నేను ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే స్వామివారి చరణ పాదాలు అనేది రాగితో ప్యూర్ రాగితో చేయబడిన పాదాలు ఇంట్లో మనం పూజ గదిలో పెట్టుకోవడం చాలా చాలా మంచిది. అలాగే మీకు ఇక్కడ చూస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ శంఖం, చక్రం, అలాగే ప్రోస్టికం, అలాగే పాశం, ఇవన్నీ కూడా పద్మం, ఇవన్నీ కూడా ఇందులో వస్తాయన్నమాట. సో ఇది ఒక యంత్రంగా ఉంటుంది. అంటే ఆయన శ్రీపాద యంత్రం అంటే విష్ణు ఒక పాద యంత్రం కింద ఉంటుంది. సో మన ఇంట్లో పూజ గదిలో పెట్టుకోవచ్చు. ఇందులో కూడా మీకు చాలా చాలా సైజులు ఉన్నాయి. సో ఒక్కొక్క సైజ్ అయితే నేను మీకు చూపిస్తాను. సో మన ఇంట్లో పూజ గది స్థాయిని బట్టి సైజెస్కి అనేది వెళ్ళొచ్చు. ఇక్కడ మీకు చూస్తే దగ్గర దగ్గర ఒక 5 సైజెస్, 5 to 6 sizes వరకు అవైలబుల్లో ఉన్నాయి. సో ఇది వచ్చేటప్పటికి 4 అంగుళాలు, 6 అంగుళాలు, 7 అంగుళాలు, అలాగే 9 అంగుళాలు, అలాగే 11 అంగుళాలు, ఇలా సైజుల వారీగా ఉన్నాయన్నమాట. సో మన ఇంట్లో పూజ గది అవ్వచ్చు, లేదంటే ఆఫీస్ అవ్వచ్చు, ఏదైనా వ్యాపార స్థలాలు, షోరూమ్స్ కానీ హోటల్స్ కానీ అందులో అవ్వచ్చు. చక్కగా మనం ఒక రాగి ప్లేట్లో పెట్టి ఆ ప్లేట్లో స్వామివారి ఒక పాదం పెట్టి చక్కగా మనం పూజ చేసుకోవచ్చు అనమాట. డైలీ పువ్వులు పెట్టి పూజ చేసుకోవచ్చు, లేదంటే పువ్వులతో అలంకారం కూడా చేసుకోవచ్చు. సో ఇది పెట్టుకోవడం చాలా చాలా మంచిది. ఇది నేను చెప్పేది కాదు, అది చాలామందికి తెలుసు. చాలామంది యాక్చువల్గా రాగి యంత్రం స్వామివారి పాదాలు చాలామంది అడిగారు. సో యంత్రపూర్వకంగా సో ఇప్పుడు నేను చూపిస్తుంది అనమాట. అంటే అది కొంచెం దాని గురించి ఇన్ఫర్మేషన్ తెలియచేసి అనేది చెప్పడం నాకు మంచిది, మీరు తెలుసుకోవడం మీకు మంచిది. సో దానికోసమే నేను ప్రతిదీ కూడా తయారీ చేసేటప్పుడు కొన్ని కొన్ని నియమాలతో, కొన్ని కొన్ని అవగాహనతో మేము వెళ్తాం కాబట్టి సో ఈరోజు మీకు ఇంత వివరంగా చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఒక మోడల్. ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి కమలహారతి అనమాట. ఇంతకుముందు మీకు ఏకహారతి అంటే హారతుల్లో చాలా మోడల్స్ ఉన్నాయి. ఏకహారతి చూశారు, పంచహారతి చూశారు, రెండు ముఖాలు, మూడు ముఖాలు, అలాగే సింహహారతి, నందిహారతి, ఇలా చాలా చూశారు కదా. సో ఇందులో కమలహారతి అనమాట. అంటే ప్రత్యేకంగా మనం విష్ణుమూర్తికి కానీ లక్ష్మీదేవికి కానీ చక్కగా మనం హారతి ఇచ్చుకోవడానికి ఉన్న రూపొందించిన కమలహారతి. యాక్చువల్గా ఇది కమలంలో వస్తుంది. సో అలాగే ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ చూస్తే పూర్ణకుంభం కలసంలాగా ఆకారం వస్తుంది. ఇక్కడేమో కింద కమలం పువ్వు ఉంది. అలాగే హారతి చుట్టూ కూడా రేఖలుగా ఉన్నాయి. సో ఇందులో వచ్చేటప్పటికి మీకు మూడు సైజులు అనేది అవైలబుల్లో ఉంటున్నాయి. సో ఇది విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి అనే కాదు, డైలీ మన నిత్యహారతి ఏ దేవుడికైనా ఇవ్వచ్చు. సో కాకపోతే కమలహారతి కాబట్టి ప్రత్యేకంగా కొంచెం నేను లక్ష్మీదేవి కమలంలో ఉంటుంది కాబట్టి, అలాగే కమలనాథుడు విష్ణుమూర్తి కాబట్టి ఆ పరంగా చెప్పినా కూడా ఏ దేవుడికైనా మనం కమలహారతి అనేది ఇచ్చుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మనకి మెయింటెనెన్స్ తక్కువగా వస్తున్నాయి, ప్యూర్గా అల్ట్రా గోల్డ్ ప్లేటెడ్తో వస్తుంది. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తుంది హెవీ వెయిట్లో ఏకహారతి అనమాట. ఏకహారతి చాలా చాలా హెవీగా వస్తుంది. అలాగే పట్టుకోవడానికి గ్రిప్ కానీ, అలాగే ఈ ఒక్క హారతి డిజైన్ కానీ చాలా చాలా బాగుంటుంది. యాక్చువల్గా మనకి ఈ హారతి చూస్తే ఎలా ఉంటుందంటే శంఖాకారంలో వస్తుంది, అలాగే పాదం ఆకారంలో ఉంటుంది అనమాట. సో ఇది చాలా చాలా బాగుంటుంది ఏకహారతికి. అలాగే దీనికి చూడండి మీకు డిజైన్ అనేది అంటే ఇక్కడ థ్రెడ్లు ఒక ముడి వేసినట్టు, అంటే ఆ డిజైన్ అనేది మీకు అలా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ అల్లినట్టు అలా కనిపిస్తూ ఉంటుంది డిజైన్. ఇది చాలా చాలా హెవీగా వస్తూ ఉంటుంది. సో మనకి డైలీ నిత్యహారతికి ఏకహారతిలో కొంచెం అంటే కొంచెం రెగ్యులర్ మోడల్ కాకుండా కొంచెం హెవీగా ఉండి పాదం ఆకారంలో ఉండాలి అనుకునే వాళ్ళకి ఇది చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇది కూడా మీకు ప్యూర్గా అల్ట్రా గోల్డ్ ప్లేటర్లో వస్తుంది. ఇది ఒక మోడల్. సో ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి మళ్ళీ రీస్టాక్ మోడల్లో వాస్తు దీపం. యాక్చువల్గా వాస్తు విళక్కు ఇది కేరళలో ఎక్కువ ఫేమస్. ఎందుకంటే ఈ కూర్మమే కింద దీపస్తంభంగా వాడతారు. దీపస్తంభానికి కూడా ఇలా కింద కూర్మాకారం వస్తుంది. యాక్చువల్గా ఇది యంత్రపూర్వకంగా ఉంటుంది. అలాగే అలాగే కూర్మం రావటం వల్ల ఇది వాస్తు దీపంగా పరిగణిస్తారనమాట. ఇది వాస్తుకి చాలా మంచిది, అలాగే ధనాకర్షణ కూడా చాలా చాలా మంచిది. యాక్చువల్గా ఈ కూర్మం చూస్తే మీకు ఆ కూర్మాకారం, ఎందుకంటే ఇది ఎప్పుడు పెట్టినా సరే కూర్మం ఉత్తరం వైపు పెడతారు, తోక అనేది దక్షిణం వైపు చూస్తున్నట్టు. సో పైన వచ్చేటప్పటికి నీలా విళక్కు లాగా వస్తూ ఉంటుంది. సో మనం ఏక ఒత్తు అయినా వేసుకోవచ్చు, అలాగే మనం 7 ఒత్తులైనా వేసుకోవచ్చు, 5 ఒత్తులు, 3 ఒత్తులు. ఎందుకంటే ఇక్కడ ఎక్కడ ఏంటంటే ప్లెయిన్గా వస్తుంది. నీలా విళక్కులో ఉన్న అడ్వాంటేజ్ అదే అనమాట. సో ఇది రీస్టాక్ ఐటమ్, అలాగే మీకు చూపిస్తుంది కూడా. సో కూర్మ దీపం, వాస్తు పరంగా దీపం కావాలనుకునే వాళ్ళకి సో రీస్టాక్ అయిన మోడల్. సో ప్రత్యేకంగా మళ్ళీ మీకు ఏంటంటే దీని గురించి అంటే ఇప్పుడు ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబర్స్ వాళ్ళ కోసం చూపిస్తున్నాను అనమాట. సో రోజువారీగా మన ఇంట్లో పీటలు పెట్టుకోవడానికి చాలా చాలా కలెక్షన్స్ చూశారు. సో ఇది ముఖాలి కోర్ పీటలు వస్తున్నాయి. సో దీనికి 3 కాళ్ళు కాకుండా మధ్యలో ఒక పీఠం లాగా వస్తుందన్నమాట. అలాగే మనకి దగ్గర దగ్గర ఈ పీటలు వచ్చేటప్పటికి చిన్న చిన్న విగ్రహాల నుంచి పెద్ద పెద్ద విగ్రహాల వరకు చక్కగా మనకి 4 అంగుళాలు రౌండ్, అలాగే 5 అంగుళాలు, 6 అంగుళాలు, 8 అంగుళాలు, అలా 12 అంగుళాల వరకు ఇందులో సైజుల వారికి అవైలబుల్ ఉన్నాయి. చక్కగా మనం ఏకమూర్తిని పెట్టుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. ఇది చూస్తే మీకు డయా వచ్చేటప్పటికి ఒక 3.5 ఇంచెస్ వస్తుంది. సో చుట్టూర్తా ఇంకోటి ఇందులో స్పెషల్ ఏంటంటే యాక్చువల్గా మనం ఇది రిమూవ్ చేసేసుకోవచ్చు, అంటే క్లీనింగ్లకి వాటికి కూడా చాలా చాలా ఈజీగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ మీరు చూస్తే ఇప్పుడు నేను ఇది చూడండి, ఇది క్లీనింగ్కి వాటికి యూజ్గా ఉంటుంది. యాక్చువల్గా ఇది మనం ప్రసాదం ప్లేట్గా వాడచ్చు, అలాగే ఇది ఫిట్ చేసేసుకుని మనం పీఠంగా కూడా వాడుకోవచ్చు, అంటే స్టూల్గా ఉంటుంది. సో మనం చిన్న చిన్న స్టూల్గా పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఇందులో సైజుల వారీగా చూపిస్తున్నాను కదా, ఇది 3.5 ఇంచెస్, ఇది 4.5 to 5 inches, ఇది వచ్చేటప్పటికి 6 ఇంచెస్, ఇలా సైజుల వారీగా ఉన్నాయి. సో చిన్న చిన్న విగ్రహాలకి చిన్న చిన్న పీటలు కావాలనుకునే వాళ్ళకి ఇవన్నీ వచ్చేటప్పటికి ప్యూర్గా బ్రాస్ గోల్డ్ ఫినిషింగ్తో వస్తున్నాయి. సో ఇదొక మోడల్. అలాగే మనకి 2.5 నుంచి 3 అంగుళాల్లో స్వస్తిక్ ఆకారంలో వచ్చిన పీటలు అనమాట. ఇటు చూస్తే మీకు 4 వైపులా స్వస్తిక్ సింబల్ వస్తుంది, మధ్యలో వచ్చేటప్పటికి శ్రీచక్ర ఆకారం వస్తుంది అన్నమాట. ఇక్కడ మధ్యలో చూడండి శ్రీ అనే లెటర్ కూడా ఉంది, అలాగే చుట్టూ ఇక్కడ అక్కడ కమలాలు కూడా ఉన్నాయి. సో ఇది వచ్చే 2.5 నుంచి 3 అంగుళాలు చిన్న సైజ్ యాంటిక్ పీట అనమాట. సో చిన్న చిన్న అమ్మవార్లు పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. సో ఇందులోని ఇంకో మోడల్ ఉంది, అది కూడా చూపిస్తున్నాను. ఇది వచ్చేటప్పటికి రౌండ్ షేప్లో మనకి వెడల్పు పాదాలతో, అంటే లెగ్స్ వస్తాయి, ఆ వెడల్పుగా వస్తాయి. పైన రౌండ్ సర్కిల్ వచ్చేటప్పటికి మనకి ఇది కూడా 2.5 అంగుళాలు రౌండ్ సర్కిల్ వస్తుంది. సో ఇది ఎత్తులో ఉంటుంది, కొంచెం మనకి ఒక అంగుళం హైట్ ఎత్తులో వస్తుంది, అంగుళం అంగుళన్నర హైట్ ఎత్తు, 2.5 అంగుళాలు రౌండ్ డయాగా వస్తుంది. సో ఇది కూడా మనం కొంచెం ఎత్తులో విగ్రహాలు పెట్టుకోవడానికి ఇది చాలా చాలా బాగుంటుంది అనమాట. సో మన చిన్న చిన్న పూజ గదుల్లో చిన్న చిన్న విగ్రహాల అలంకారానికి సూట్ అయ్యే అనుకూలమైన పీటలు అనమాట. సో ఇది ఒక మోడల్.
సో ఇప్పుడు మీకు చూపిస్తున్న స్పెషల్ కలెక్షన్ వచ్చేటప్పటికి యశోద కృష్ణ అనమాట. యాక్చువల్గా ఇక్కడ మీరు చూస్తే యశోద తల్లి, యశోద అమ్మవారు చక్కగా శ్రీకృష్ణుణ్ణి, చిన్న శ్రీకృష్ణుని ఎత్తుకున్నట్టున్న విగ్రహం అనమాట. యాక్చువల్గా చాలా చాలా అందంగా ఉంటుంది. ఇంకోటి, చాలామంది మదర్స్ డేకి ఏ గిఫ్ట్ ఇవ్వాలి, ఏ గిఫ్ట్ ఇవ్వాలని చాలా చాలా ఆలోచిస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి కనుక ఇలాంటి విగ్రహం ఇస్తే అలా గుర్తుండిపోతుంది. అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ, అలాగే ఎవరికైనా శ్రీమంతం జరుగుతున్నప్పుడు కానీ ఇలాంటి విగ్రహాలు ఇస్తే వాళ్ళకి చాలా చాలా గుర్తుండిపోతుంది. ఎందుకంటే ఇవన్నీ మనకి పెయింటింగ్స్ రూపంలో కూడా చాలా అరుదుగా దొరుకుతూ ఉంటాయి, యశోద కృష్ణ ఈ విగ్రహాలు కానీ ఇలాంటివన్నీ. సో మనకి కథల పూర్వకంగా చూస్తాం తప్ప రూపాంతరంగా చెందినవి మనకి చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. సో అలా కనబడే విగ్రహం వచ్చేదే మనకి యశోద కృష్ణ అనమాట. ఇక్కడ అమ్మవారు చూస్తే చూడండి, చక్కగా ముడి వేసుకుని ఒక చేతితో చిలక పట్టుకుని చిన్న కృష్ణుడిని చక్కగా ఎత్తుకుని ఉంటే స్వామివారు అమ్మతో ఆడుతున్నట్టు చాలా చాలా అందంగా ఉంటుంది అనమాట. సో ఫుల్ డీటెయిల్ కార్వింగ్తో వస్తుంది. ఇక్కడ మీకు వెనక భాగం చూడండి, అమ్మవారు చక్కగా ఎత్తుకుంటే అంటే ఎత్తుకున్నప్పుడు నడు వంగిద్ది కదా, ఆ వంపు కానీ ప్రతిదీ కూడా మీరు క్లియర్గా గమనించవచ్చు. సో ఇది చాలా చాలా ప్రత్యేకమైన విగ్రహాల కలెక్షన్స్లో చూపిస్తున్నాను. సో ఇది వచ్చేటప్పుడు బ్లాక్ యాంటిక్ ఫినిషింగ్లో ఫుల్ కార్వింగ్తో, డీప్ కార్వింగ్తో వస్తున్న మోడల్. విగ్రహం అయితే మీకు వచ్చేటప్పటికి ఒక 8 ఇంచెస్ వస్తుంది, 7 to 8 inches వస్తుంది. కింద పీట మీద పెట్టాను కాబట్టి కొంచెం హైట్లో కనిపిస్తుంది. ఇది ఒక మోడల్. సో ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి బాలరాముడు. యాక్చువల్గా మనకి బాలకాండలో బాలరాముడి గురించి ప్రత్యేకంగా ప్రస్తావిస్తారు. ఎందుకంటే ఆయన చిన్న బాలుడి రూపంలో ఎలా ఉంటాడో మనకి రాముల వారి విగ్రహాలు చూస్తే మ్యాక్సిమం ఆయన ఇవన్నీ కూడా శ్రీరామ పట్టాభిషేకం, అలాగే రామ్ పరివారం, రామ్ దర్బార్, అలా ఎక్కువ సీతమ్మ వారితో, లక్ష్మణుడితో, హనుమానుతో ఉన్న విగ్రహాలే కనిపిస్తాయి. అలాగే ఏకాంత రామ అది కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అలాగే భద్రాద్రి రామ ఇలా కనిపిస్తూ ఉంటాయి. కానీ ఇలా బాలరాముడుగా ఉన్న విగ్రహాలు అనేది కొంచెం అరుదుగా ఉంటాయి. సో ఇది మీకు చూస్తే స్వామివారు ఎంత అందంగా ఉంటారో, పెద్ద కమలంలో, పెద్ద విచ్చిన కమలంలో చక్కగా ఆయన కూర్చున్నట్టు ఉంటారు. ఇక్కడ కింద రేఖలు చూడండి, అప్పుడే విచ్చుకున్నట్టు కమలం రేఖలు. అలాగే పైన ఆ కమలాసనంలో స్వామివారు, ఆయన పాదాలు చూడండి, పాదాల్లో కూడా ముడతలు, అంటే కూర్చుంటే బాసిబెట్లేసి కూర్చుంటే ముడతలు ఎలా ఉంటాయో అంత అందంగా ఉన్నాయి ఆయన పాదాలు కానీ, చక్కగా కాళ్ళకేసిన కడియాలు, చిన్న చిన్న పట్టీలు కానీ, తర్వాత స్వామివారి యొక్క చిన్న పంచకట్టు, అలాగే స్వామివారి చేతిలో ఉన్న ధనస్సు, విల్లు, మెళ్ళో చిన్న కంఠహారం, అలాగే స్వామివారి ఒక ముఖము చూడండి, చిన్న బాలుడికి బొద్దుగా, బాగా బొద్దుగా ఉంటాడు. మీకు ఇక్కడ విగ్రహం ఆకృతి చూస్తే స్వామివారి ఒక బొజ్జ, చేతులు, పొట్ట మొత్తం కూడా బొద్దుగా ఉంటారు. అలాగే స్వామివారు చిరుమందహాసంతో నవ్వుతున్నట్టు, బాలుడు కదా నవ్వుతున్నట్టు, చక్కని బుగ్గలు, కళ్ళు చూస్తే మీకు ఆ కార్వింగ్ క్లియర్గా తెలుస్తుంది. అలాగే తిరునామం పైన ముడి, చిన్నపిల్లలకు ముడి వేస్తారు కదండి, అలా ముడికి ముడి పెట్టినట్టు. సో ప్రతిదీ కూడా చాలా చాలా క్లియర్ డీటెయిలింగ్ వస్తుంది. ఇది పూర్తిగా ఎల్లో యాంటిక్ ఫినిషింగ్లో షైనీ లుక్తో వస్తుందన్నమాట. ఈ శరీరం ఇదంతా కూడా షైనీ లుక్ వచ్చి తర్వాత కింద మొత్తం మ్యాట్ ఫినిషింగ్ ఇవ్వటం జరుగుతుంది. సో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మీకు ఇక్కడ చిన్న చిన్న బాణాలు ఆయన పెట్టుకున్నట్టు, అలాగే వెనకాల చక్రం, కిరీటానికి అలంకార చక్రము, బ్యాక్ సైడ్ పంచికట్టు, ప్రతిదీ కూడా చాలా చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. సో చక్కగా ఎవరికైనా షష్టిపూర్తి ఫంక్షన్లు ఇవ్వాలనుకుంటే ఇలా బాలరాముడిని చిన్న ఇది గిఫ్ట్గా ఇవ్వచ్చు శ్రీమంతం ఫంక్షన్కి వెళ్ళినప్పుడు. అలాగే కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి కూడా ఇలాంటి గిఫ్ట్ ఇవ్వచ్చు అనమాట. సో ఇది చాలా బాగుంటుంది. అలాగే ఇంటి అలంకారానికి కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇది మామూలుగా మనకి రాముల వారి విగ్రహాల కలెక్షన్లో బాలరాముడిలో ఇది చాలా స్పెషల్ కలెక్షన్ అనమాట. ఎందుకంటే కార్వింగ్ అంత బెస్ట్ కార్వింగ్ వస్తుంది ఇందులో. సో ఇదొక మోడల్. సో ఈరోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్నీ నచ్చినాయి అనుకుంటున్నాను. సో మీకు ఏమైనా నచ్చితే వాటి ఒక స్క్రీన్ షాట్స్ అనేది ఆ వాట్సాప్ నెంబర్కి పంపించండి. సో ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, 1 town, Bandar road, Vijayawada.